Vemulawada పట్టణ ఆర్యవైశ్య సంఘం వారి ఆధ్వర్యంలో శ్రీ మహాలక్ష్మి అమ్మవారి దేవాలయంలో నిర్వహించిన మహాలక్ష్మి దిష్టికుంభం కార్యక్రమంలో ప్రభుత్వ విప్ vemulawada శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ లోక కళ్యాణార్థం చేస్తున్న కార్యక్రమం అభినందనీయమని అన్నారు. ఆషాఢ మాసంలో పల్లె నుంచి మొదలుకొని పట్నం వరకు బోనాలు సమర్పించడం మన సాంప్రదాయానికి ప్రతీక అన్నారు. ఆధ్యాత్మిక చింతనలు, సామాజిక సేవలు వారు చేస్తున్న సేవలను కొనియాడారు. అమ్మవారి దయతో ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని, వర్షాలు సకాలంలో సమృద్ధిగా కురిసి రైతు వర్గంతో పాటు అందరూ బాగుండాలని ఆకాంక్షించారు.
ఆషాఢమాసం అనగానే అమ్మవారికి పల్లెల నుంచి మొదలుకుంటే పట్టణము నగరం వరకు కూడా అమ్మవార్లకు ఘనంగా బోనాలు సమర్పించడం, అమ్మవారి ఆశీస్సులు అందుకోవడం మన హైందవ సంస్కృతిలో మన సనాతన ధర్మంలో వస్తున్నటువంటి దాన్ని మనం కాపాడుతూ ముందుకు పోవడం అది అభినందనీయమైన మాట సందర్భంగా తెలియజేస్తూ, ఇక్కడ ఉన్నటువంటి ఆర్యవైశ్య సోదరులందరూ కూడా వ్యక్తిగత అభిప్రాయాలు ఎవరికి ఏమున్నప్పటికీ ఇలాంటి కార్యక్రమాలు అందరూ ఏకమై మరి ప్రజల అభివృద్ధి కోసం, ప్రజల యోగక్షేమాల కోసం ఇలాంటి కార్యక్రమం చేయడం అభినందనీయమని వాటి సందర్భంగా చెప్తూ, ఆధ్యాత్మిక చింతనలో కాకుండా సామాజిక సేవలో, సాంఘిక రుగ్మత రూపాంతరంలోనూ ఇతరత్ర అనేక అంశాల్లో కూడా చురుగ్గా పాల్గొంటున్నటువంటి ఆర్యవైశ్య సోదరులతో పాటు ఇతర సోదరులకు సంబంధించిన మిత్రులందరూ కూడా నేను ప్రత్యేకంగా అభినందనలు అందజేస్తూ మహాలక్ష్మి అమ్మవారిని ఈ సందర్భంగా వేడుకుంటున్నాను. ఈ దిష్టి కుటుంబానికి ఈనాడు ఆర్యవైశ్యులు గత ఇరవై ఇరవై రోజులుగా ఆయా అమ్మవారి దగ్గర బద్దిపోచమ్మ కానీ, ఎల్లమ్మ కానీ, మైసమ్మ కానీ, ఈ విధంగా మనం ఆయా గ్రామాల ఆర్య దేవత కులదేవతలు కూడా చేస్తున్న బోనాలకు మెచ్చి సంపూర్ణ అనుగ్రహ కృపా కటాక్షాలు ప్రాంత ప్రజలకు అందజేసి ప్రతి ఒక్కరు కూడా సుఖమైన జీవితంతో, ఆనందమైన జీవితంతో, అష్టైతో, ఆరోగ్యంతో ముందుకు వెళ్ళే విధంగా ఆశలు అందజేయాలని చెప్పిన అమ్మవారిని ప్రార్థిస్తూ, సకాలంలో చక్కని వర్షాలు కూడా బ్రహ్మాండంగా పడి చెరువులు, కుంటలు, వాగులు, వంకలు బ్రహ్మాండంగా పారి భూగర్భ జలాలు పెరిగి రైతులు వేసినటువంటి పాడి పంటలు బ్రహ్మాండంగా పండి రైతు వర్గంతో పాటు అన్ని వర్గాల ప్రజలు కూడా ముందుకు వెళ్లే విధంగా సుఖమైన జీవితంలోనే ఐశ్వర్యం ఉండే విధంగా ఆశలు అందేయాలని చెప్పని ఆ మహాలక్ష్మి అమ్మవారిని సందర్భంగా వేడుకుంటూ లోక కళ్యాణం జరపాలని చెప్పని కోరుకుంటూ, మరి ఇక్కడ ఏదైతే సామాజిక సేవలో ఓ సామాజిక భవనం నిర్మాణం చేసుకున్నాం. ఇప్పటికే ఆర్యవైశ్యుల ద్వారా ఒక కళ్యాణ మంటపం కానీ నిత్యాన్న సత్రం కానీ ఏర్పాటు చేసి రాజుల సన్నిధిలో ప్రభుత్వం మెరుగైన సేవలు అందిస్తూ ముందుకు పోతూ మరొక భవనాన్ని నిర్మించుకునే క్రమంలో ప్రభుత్వ సహకారం కావాలన్నప్పుడు వారు అన్నట్టుగా ఇంతకుముందు సహకారం అందించడం జరిగింది. ప్రభుత్వంలో ఉన్నాం కాబట్టి మీ సహకారంతో, మీ ఆశీస్సుతో, మీ తోడ్పాటుతో ఈ హోదాలో ఉన్నాం కాబట్టి తప్పనిసరిగా ఆనాడు మాటిచ్చినాం పది లక్షల వరకైనా ఇవ్వడానికి సిద్ధమని. ఇప్పుడు మీరు అన్నట్టుగా మిగతా డబ్బులు కూడా త్వరలో ఇప్పించి ఆ తదుపరి కూడా ఏమైనా అవసరం ఉన్నా తప్పనిసరిగా ప్రభుత్వ పక్షాన నిలబడతామనే మాట, అండగా ఉంటామన్న మాట ఈ సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి అందరూ కూడా తెలియజేస్తూ, మీరంతా కూడా చక్కటి సేవా సంకల్పంతో ఆయా కార్యక్రమాల్లో ఉండి మరి ప్రజల మన్ననలు పొందడంలో కూడా ముందుండాలని చెప్పిన సందర్భంగా నేను తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ఆర్యవైశ్య పట్టణానికి సంబంధించినటువంటి పట్టణ అధ్యక్షులు ఉన్నటువంటి మిత్రులు, అదేవిధంగా తొమ్మిది అభ్యుదయ సంఘాలు ఉన్నటువంటి పెద్దలు కూడా అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్పంచుకోవాలని చెప్పి కోరినప్పుడు ఉదయమే లేచి మన మన మధ్యలోకి రావడం జరిగింది. ప్రధానంగా ప్రతి ఏటా ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్నాం. ఆనాడు హోదా లేని రోజు మీ మధ్యలో ఉన్నాం. మీ ఆశీస్సులు, మీ సహకారంతో హోదా వచ్చింది. ఈ హోదాలో తప్పనిసరిగా మీ మధ్యలో పాల్గొనాలి. మీ మధ్యలో అమ్మవారికి కూడా ప్రార్థన చేయాలని చెప్పినటువంటి సంకల్పంతోనే మన మధ్యలో రావడం జరిగింది మాట సందర్భంగా నేను తెలియజేస్తూ, ఈ సందర్భంగా మీ అందరికీ పేరు పేరున నేను ఇప్పటికీ అనేక సందర్భాల్లో మీ అందరూ కూడా వ్యక్తిగతంగా కూడా చెప్పడం జరిగింది. నా ఈ హోదా రావడంలో కారణమైనటువంటి మీ ప్రముఖులందరికీ కూడా పేరు పేరున అభినందన తెలియజేస్తున్నాను, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అందరికీ నమస్కారం.